జై Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం, Veljipur గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. మీకు తోచిన సాయం అందించండి. జయ జయ Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. అలాగే కింద Google Pay, PhonePe number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. మీకు తోచిన సాయం ఆ నెంబర్కు పంపించండి. నా పేరు Jakkula thirupathi. జయ జయ Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై. అలాగే స్వామివారిని కోరుకోండి మిత్రులారా, మీరు కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తాడు. ఇటు అవకాశాన్ని చేదెక్కించుకొని స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు సహాయం అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను. జయ జయ Veljipur Srigiri Shri Lakshmi Narasimha స్వామికి జై.